నగరంలోని సంతపేటలోని క్యాంపు కార్యాలయంలో పలు అంశాలపై మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణలు సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి జిల్లా అభివృద్ధికి చేపట్టాల్సిన కార్యక్రమాలపై సంపూర్ణంగా చర్చించామన్నారు. ప్రధానంగా తాగునీటి ఎద్దడి నివారణ రేపు అధికారులతో ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించి చర్యలు తీసుకుంటామన్నారు. నెల్లూరు, కడపలో అనేక లేఅవుట్లలో అక్రమాలు జరిగాయని వాటి విచారణకు ఆదేశించామని మంత్రి నారాయణ పేర్కొన్నారు.
మంత్రివర్యులు సీనియర్ నాయకులైనటువంటి రామనారాయణ గారితో కలవటం, ఈ జిల్లాలో ఉన్న అనేక సమస్యల గురించి డిస్కస్ చేసాం. ముఖ్యంగా కొన్ని మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ సమస్య వచ్చిందని నా దృష్టికి తీసుకొచ్చారు. దానికి రేపు ఉదయం పది గంటలకి ఆ కన్సర్న్ అధికారులు రమ్మన్నాం. వాళ్ళందరితో కూడా కూర్చొని జిల్లాలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు కూడా కూర్చొని యాక్చువల్గా డిస్కస్ చేసి అటువంటి ఇబ్బంది లేకుండా చేయటం. రెండవది సోమశిల డ్యాము, అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్, ఆ గేట్లు కూడా గ్రీస్ కూడా కూడా చేయలేదు, అటువంటి పరిస్థితుల్లో ఉందని. అదేవిధంగా అక్కడ ఒక టెంపుల్ కూడా యాక్చువల్గా డ్యామేజ్ అయింది, వాటి విషయాలు కూడా రామనారాయణ గారు డిస్కస్ చేశారు. దానికి ఇరిగేషన్ మంత్రి గారితో కూడా ఇవాళ యాక్చువల్గా ఆయన రమ్మని అడిగాము. ఆయన ఈ శనివారం కానీ నెక్స్ట్ శనివారం విజిట్కి వస్తానన్నారు. ఎందుకంటే ఆ కన్సర్న్ మంత్రి, ఆ కన్సర్న్ అధికారులు ఉంటే వెంటనే పనులు అవటానికి ఉంటాయి. అందుకని మేము ఇద్దరం ఆయనకు ఫోన్ చేయటం, ఆయన నెక్స్ట్ సాటర్డే వస్తానన్నారు. ఆయనతో కూర్చొని యాక్చువల్గా అక్కడే డిస్కస్ చేయటం. అలా నెల్లూరులో ఏదైతే ఇరిగేషన్కి సంబంధించిన వాటరు దానికి సంబంధించి ఉండేదో దాని గురించి డిస్కస్ చేయడానికి నిర్ణయించాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరులో ఒకటే అందరికీ చెప్పేది, గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉన్నారు. వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవాలన్నా, పెద్ద వ్యాపారస్తులు వ్యాపారస్తు చేసుకోవాలన్నా, ఒక ఇండస్ట్రీస్ వచ్చి ఇక్కడ పెట్టాలన్నా భయపడుతూ ఉండేవాళ్ళు. ఈరోజు అందరూ ఫ్రీ అయ్యారు. నేను నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది, వ్యాపారం చేసుకున్నాడు స్వేచ్ఛగా చేసుకోండి, అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అతికించొద్దు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు, నెల్లూరు, కడప ఈ రెండిట్లో లేఅవుట్లలో చాలా అక్రమాలు జరిగినాయి, గత ప్రభుత్వం వాళ్ళు చేశారు, వెంటనే ఎంక్వైరీ కమిటీ వేయమన్నారు. దానికి ఎంక్వైరీ కమిటీ వేసాం. అదేవిధంగా ఈస్ట్ గోదావరి అక్కడ టీడీఎస్ బాండ్లలో చాలా చాలా ఇది జరిగినాయి, వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయమంటే కమిటీలు వేసాం. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నేను అందరికీ ఒకటే చెప్పేది, ప్రతి బిల్డర్కి ఎవరైతే లేఅవుట్లు వేసేవాళ్ళు కావచ్చు, బిల్డింగ్లు కట్టేవాళ్ళు కావచ్చు, మేము ఇంకా రూల్స్ కూడా వీలైనంత వరకు లిబరలైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ కన్సర్న్ బిల్డర్స్ని వాళ్ళని పిలిచి యాక్చువల్గా మాట్లాడుతాను. మొన్న విజయవాడలో వాళ్ళని పిలిచి సెక్రటరియట్లో మాట్లాడాను. మళ్ళా కూడా రెండు మూడు తరాలు మాట్లాడతాం. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా జరుగుతుందో అవన్నీ తెప్పించమని అధికారులకు ఆదేశించాను. అవన్నీ వచ్చిన తర్వాత కూర్చొని వీలైనంత వరకు లిబరలైజ్ చేస్తాం. అయితే మీరు కూడా ఆ యొక్క రూల్స్కి అతిక్రమించకుండా చేయండి. అధికారులు కూడా ఆదేశిస్తున్నాం. ఎవ్వరు కూడా వన్ వీక్ కంటే ఎక్కువ రోజులు ఫైల్ మీ దగ్గర పెట్టుకోవద్దు. మున్సిపల్ డిపార్ట్మెంట్ అయితే పైనుంచి కింద ఇచ్చాను ఇన్స్ట్రక్షన్. ఏదైనా ఏదైనా ఉంటే మీరు వన్ వీక్ లోపల డిసైడ్ చేసి చెప్పమన్నాను. అందువల్ల అందరూ ప్రెషర్ నుంచి బయటకు వచ్చారు. ఫస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఒక తెలియని భయం నుంచి బయటకు వచ్చారు. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు, సార్ ఒక భయం ఉండింది, ఈరోజు చాలా స్వేచ్ఛ వచ్చింది. అందువల్ల నెల్లూరుని, నెల్లూరు జిల్లా, నెల్లూరులో ఉన్న మున్సిపాలిటీ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, వాటన్నిటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేయడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో ఒక్క పైసా లేదు. మున్సిపల్ శాఖలోనే మూడు వేల ఐదు వందల కోట్లు కలెక్షన్ ఉంటే మొత్తం సిఎఫ్ఎంఎస్కి తరలించారు, అక్కడ పైసా లేదు. అలా చేశారు. దానికి యాక్చువల్గా అధికారులతోనూ అన్ని డిపార్ట్మెంట్లో మాట్లాడుతున్నాం. త్వరలో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది. Thank you.